ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా మే ఆరవ తేదీ నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం, కృష్ణపక్షం, తిథి బహుళపక్షం త్రయోదశి మే ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుండి మే ఆరవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి బహుళపక్షం చతుర్దశి మే ఆరవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల నుండి మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. నక్షత్రం రేవతి నక్షత్రం మే ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మే ఆరవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు. తదుపరి అశ్విని నక్షత్రం మే ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. కరణం పణజి మే ఆరవ తేదీ అనగా మంగళవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల పదకొండు నిమిషాల నుండి మే ఆరవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల వరకు. భద్ర మే ఆరవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల నుండి మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు. శకుని మే ఏడవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాల నుండి మే ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. యోగం ప్రీతి మే ఆరవ తేదీ ఆరవ తేదీ ఉదయం నాలుగు గంటల మూడు నిమిషాల నుండి మే ఏడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఆయుష్మాన్ మే ఏడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మే ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వారం సోమవారము, మాస శివరాత్రి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషముకు యాభై ఒక్క నిమిషమునకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు. చంద్రోదయం మే ఆరవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు, చంద్రాస్తమయము మే ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. యమగండకాలం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. గుళికా సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తము రాత్రి పన్నెండు గంటల ముప్పై క్షమించాలి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు.
తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై నిమిషముల నుండి ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. అమృతకాలము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల రెండు నిమిషాల వరకు. సూర్యరాశి మేష, జన్మరాశి మీనరాశి, దిశాశూలం తూర్పు. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మే ఆరవ తేదీ సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలాలు. ఈరోజు వృషభ రాశి వారికి అంతా శుభప్రదంగా ఉంటుంది. కానీ ఎవ్వరూ చెప్పుడు మాటల్ని వినకండి. అనవసర సమస్యలు వస్తాయి. కావున ఆలోచించి వ్యవహరించగలరు. ఈరోజు ఉద్యోగస్తులకు శుభం. ఆనందంగా పనిచేస్తారు. తోటి మిత్రుల సహాయ సహకారాలతో హుషారుగా పనులు చేస్తారు. పూర్తిగాని పనులన్నీ ఈరోజు ఒక కొలిక్కి వస్తాయి. కావున ప్రయత్నించగలరు. అధికారుల మన్ననలను కూడా పొందుతారు. ఈరోజు వ్యాపారస్తులకు మామూలుగా ఉంటుంది. లావాదేవీలు మామూలుగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. ఈరోజు కొత్త ఆలోచనలను పక్కన పెట్టండి. లేనిచో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు విద్యార్థులు ఉల్లాసంగా గడుపుతారు. టీచర్లు చెప్పే పాఠాలు శ్రద్ధగా వింటారు. తోటి విద్యార్థులతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు ప్రయాణాలకు, కొనుగోళ్లకు శుభం. కావున వీలైన వారు చేయగలరు. ఈరోజు కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మీతో ప్రేమపూర్వకంగా ఉంటారు. వీలైతే సినిమాలకు, షికార్లకు వెళ్ళగలరు. తద్వారా ఆనందంగా ఉంటారు. ఈరోజు మీ పాత స్నేహితులతో కలుస్తారు. వారితో ఆనందంగా మనసు విప్పి మాట్లాడుతూ కాలం గడుపుతారు. ఈరోజు పిల్లలు, పెద్దలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వాతావరణంకు అనుగుణమైన ఆహారాన్ని తీసుకోండి. లేనిచో ఉదర సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు అంతా శుభంగానే ఉంది. కానీ చెప్పుడు మాటలను వినవద్దు. అప్పులు ఇవ్వద్దు. ఇచ్చిన వాటిపై ఆశను వదులుకోవటం మంచిది. ఈరోజు మీతో గొడవ పడిన వాళ్ళు తమ తప్పు తెలుసుకొని క్షమించమని మీ పాదాల వద్దకు చేరుతారు. కావున వారి పట్ల ఆలోచించకండి. కాస్త ఓపిక పట్టండి. శుభం. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఒకటి మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకుపచ్చ. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాలకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.